Tanuja అలా ఎమోషనల్గా కూర్చొని ఉంటుంది. అది గమనించిన kalyan అయితే ఇక మొత్తానికి thanuja దగ్గరికి వెళ్తాడు. ఏమైంది thanuja అలా ఉన్నావు అని అడుగుతాడు. ఎందుకు kalyan నాకు సపోర్ట్ చేయలేదు గట్టిగా అని అడుగుతుంది. నేను ఆల్రెడీ ఇమాన్యుయల్కి మాట ఇచ్చేసాను, ఇక ఏ టాస్క్ అయినా సరే నీకు సపోర్ట్ చేస్తాను అని. ఇక ఆ మాటని నేనైతే తిరగదీయలేకపోయాను. ఈ మాట అయితే అన్నాను, thanuja కన్నా నువ్వు ఎక్కువ కాదు, thanuja నువ్వా అంటే ఖచ్చితంగా నేను thanuja అనే అంటాను అంటాడు kalyan. ఇప్పుడు ఇలా అంటున్నావు, మరి ఇమాన్యుయల్కి మాట ఇచ్చా అంటున్నావు, ఏది నమ్మాలి అసలు? ఈ హౌస్లో ఎవరిని కూడా నమ్మడమే మానేసా అంటుంది thanuja. అలా అంటూనే చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక అది చూసిన kalyan అయితే అంటాడు, నా వరకు నేను ఖచ్చితంగా నువ్వే కెప్టెన్ అవ్వాలనుకుంటున్నాను thanuja, ఎందుకంటే నువ్వు వచ్చినప్పటి నుండి కెప్టెన్ అయ్యేందుకు ఎంత కష్టపడుతున్నావో నేను చూశాను కదా, మరి నేనెందుకు అనుకోను అంటూ ఉంటుంది. మరోవైపు ఇమాన్యుల్ అయితే ఇక్కడ సంజన అలానే దివ్య వీరందరితో అయితే గట్టి ప్లానే వేస్తూ ఉంటాడు, ఎలా అయినా సరే నేను కెప్టెన్ కావాల్సిందే అన్నట్లుగా. ఇక్కడ నెక్స్ట్ టాస్క్ ఏం జరిగినా సరే ఇలా ప్రిపేర్ అయి ఉండాలి అంటూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. కానీ thanuja మాత్రం ఇక్కడ చాలా ఎమోషనల్గా ఉంటుంది. ఇక అదంతా చూడలేకపోతున్న kalyan అయితే వెళ్ళిపోతాడు. అంతలోనే రాము వస్తాడు. ఇక రాము అయితే thanujaతో ఇలా అంటాడు, ఏంటక్క ఇలా కన్ఫ్యూజన్గా అయిపోయింది, Bigg Boss అన్ని మన మీదే పడేశాడు, అసలు మనలో మనం కొట్టుకోవడానికా ఇవన్నీ చేస్తున్నాడు, ఏంటో అర్థం కావట్లేదు, ఏదైనా టాస్క్ ఇస్తే బాగుండు, ఇలా సపోర్ట్ చేసుకోవాలి మీలో మీరు అంటూ చెప్పడంతో మరింత గొడవలు పెరిగిపోతున్నాయి కదా అంటాడు రాము. అవును రా, కానీ ఏం చేస్తాము, నేను కూడా నీకు సపోర్ట్ చేయలేను, ఎందుకంటే నేను ఒకరికి మాట ఇచ్చేసా రాము అంటుంది thanuja. ఎవరికి మాట ఇచ్చావు, ఏం మాట అని అడుగుతాడు. అవన్నీ నీకు చెప్పలేను, అలానే నేమ్ కూడా చెప్పొద్దన్నారు, నేను మాట ఇచ్చాను, మాట మీద నిలబడతాను అంటుంది thanuja. ఇలా thanuja ఎంత మొత్తుకొని బాధపడినప్పటికీ కూడా హౌస్ అంతా కలిసి తన క్యాప్టెన్సీని రద్దు చేసేశారు. ఇక అలా ఫైనల్గా అయితే ఇమాన్యుయల్ రీతు మిగులుతారు. ఇక సంచాలకుడిగా ఏకంగా thanujaకి ఇవ్వడం జరుగుతుంది. ఇక thanuja రీతుని కాకుండా ఇమాన్యుయల్ విన్నర్ అయ్యాడు అంటూ అనౌన్స్ చేస్తుంది. ఇలా ఫైనల్ వీక్లో కూడా మొత్తానికి ఇమాన్యుయలే కెప్టెన్ అయిపోయాడు.